శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 11వ శ్లోకము. నిజ సంలాప మాధుర్య వినిర్భర్త్సిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. నిజ సంలాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపి. ఈ నామము జ్ఞాపక శక్తికి, భాషా జ్ఞానం కోసం, వాక్శుద్ధికి, నత్తి మూగ పోగొట్టుకొనుటకు. సరస్వతీ అమ్మవారి చేతిలోని కచ్చపి అనే వీణానాద మాధుర్యమును మించిన మధుర సంభాషణ చేయగల లలితామాతకు నమస్కారము. మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. ఈ నామము కోరికలను అదుపులో పెట్టుకోవడానికి. తన చిరునవ్వు నుండి వెలువడు కాంతి ప్రవాహముతో కోరికలను అదుపులో పెట్టి తీర్చే కామేశ్వరుణ్ణి ఆకర్షించు లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.